దేవలనాగారం మండలం చౌటుప్పల్ పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి సంబరాల ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ సుధాకర్ గారు మరియు విద్యా కమిటీ మెంబర్ బాబు గారు, గౌరవనీయులైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థి విద్యార్థులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి సంక్రాంతి మన అనాది నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయాలకు మర్చిపోకుండా భవిష్యత్తు భవిష్యత్తు జనరేషన్కి అందుబాటులో తీసుకొచ్చేటువంటి ఉద్దేశంతో సంక్రాంతి కంటే ముందే, అంటే సంక్రాంతి పండుగ దినాన సెలవు ఉంటాయి కాబట్టి విద్యార్థులకు ఈ సంక్రాంతి పండుగ మీద అవగాహన కల్పిస్తేందుకు ఈ యొక్క పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంబరాల కార్యక్రమంలో ఉన్న పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ కాలంలో వచ్చేటువంటి ఏదైతే ఏదైతే మనకు పంట చేతికి వచ్చి అందరూ కూడా సంతోషంగా ఉండేటువంటి సమయం, అదే విద్యార్థి విద్యార్థుల వాతావరణం లోపల నృత్యాలు పోటీ, పతంగుల పోటీ, తర్వాత ఇల్లు కార్యక్రమం కూడా చేస్తూ చాలా గడిపిన మరి వారు మరింత పాఠశాల పట్ల ఆకర్షితులై మా పాఠశాలకు బలోపేతం చేసేందుకు బాగా చదువుకునే ఉపయోగపడుతుందన్న ఉద్దేశం మా ఉపాధ్యాయ బృందము ఈ సంబరాలు అనేటువంటి కార్యక్రమాన్ని చక్కగా ప్రదర్శన చేసినందుకు ఉపాధ్యాయులు ధన్యవాదాలు. ప్రియ విద్యార్థులందరూ కూడా తెలియజేస్తున్నాను. Thank you.